Hi friends, welcome to Shiva Sai Entertainment channel. ఇప్పుడు శ్రావణ మాసం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. ఈ మాసంలో ఏ ఏ పండుగలు వస్తాయి, ఈ మాసం యొక్క విశిష్టత ఏమిటి? మహిళలు శ్రావణ మాసాన్ని అత్యంత పవిత్రంగా భావించి ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ మాసంలో నెలంతా పండుగ వాతావరణం సంతరించుకుంటుంది. పెళ్ళిళ్ళు, వ్రతాలు, పూజలు, శుభకార్యాలు వంటి కార్యక్రమాలతో ప్రతిరోజు ఇల్లంతా సందడిగా ఉంటుంది. ప్రతి శుక్రవారం ఇంటి ఇల్లాలు మహాలక్ష్మిలా వెలుగొందుతూ తమ కుటుంబం ఆయురారోగ్యాలు, ఐష్టైశ్వర్యాలతో ఉండాలని ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. ఆలయాలు శ్రావణ మాసం సందర్భంగా భక్తులతో కిటకిటలాడున్నాయి. శ్రావణ మాసం సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి జిల్లాల్లోని ఆలయాలు చలవ పందిళ్ళు, బారికేడ్లను ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. శ్రావణ మాసం శుభఫలాల నెల. ముత్తైదువులందరూ ఉత్సాహంగా, సంబరంగా పండుగలు, పూజలు, పేరంటాలు జరుపుకునే మాసం. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని మనసారా పూజిస్తే సిరి సంపదలు చేకూరుతాయి. ఈ నెలలో ప్రతిరోజుకు ఓ ప్రత్యేకత ఉంది. విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రంలో పుట్టినవాడు. ఈ నెలలో జన్మించిన వారు వేదోక్త కర్మలు నిర్వహించడము, సకల జనుల గౌరవ మన్ననలు పొందటము, సిరి సంపదల సమృద్ధితో జీవనం సాగించగలరని నమ్మకం. ఈ నెలలో జన్మించిన మహానుభావులలో శ్రీకృష్ణ పరమాత్మ, హయగ్రీవోత్పత్తి, అరవింద యోగి ముఖ్యులు. మాఘమాసంలో ఆదివారాలు, కార్తీక మాసంలో సోమవారాలు, మార్గశిరంలో లక్ష్మీవారాలు, ఇలా ఒక్కో మాసంలో ఒక్కొక్క రోజు పవిత్ర దినాలుగా భావిస్తారు. అయితే శ్రావణ మాసంలో అన్ని రోజులు పవిత్రమైనవే, ప్రతి దినము ముఖ్యమైనదే. ఈ మాసంలో ఒక్కో రోజు ఒక్కో దేవుని పూజిస్తారు. సోమవారాల్లో శివుడికి అభిషేకాలు, మంగళవారము గౌరీ వ్రతం, బుధవారం విఠలుడికి పూజలు, గురువారంలో గురుదేవుని ఆరాధన, శుక్రవారంలో లక్ష్మీ తులసి పూజలు, శనివారాల్లో హనుమంతుడికి, తిరుమలేశునికి, శనీశ్వరునికి ఇలా భక్తులు ప్రత్యేక పూజలు చేస్తూ కొలుస్తారు. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కో దేవుని పూజించడం తరతరాల నుండి సంప్రదాయంగా వస్తుంది. రోజూ చేస్తున్న పూజలు కాకుండా ఈ మాసంలో నాగపంచమి, పుత్రదైకాదశి, వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి, ఋషి పంచమి, గోవత్స బహుళ, శీతల సప్తమి, శ్రీకృష్ణాష్టమి, పొలాల అమావాస్య వంటి పండుగలు ఈ మాసంలోనే వస్తాయి. ఒకటి తర్వాత ఒకటి పండుగలు రావటంతో కొత్త అల్లుళ్ళు, కోడళ్ళు, బంధువులు, స్నేహితులు, సన్నిహితులు రావడంతో ప్రతి హైందవ గడప సందడిగా మారుతుంది. ఇదండి ఈ శ్రావణ మాసంలో జరిగే పండుగలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.
శ్రావణ సోమవారం.